అయిపోవచ్చు. హాయ్ అండి, ఇవాళ వీడియో ఏంటి అంటే ఇక కన్స్ట్రక్షన్ వీడియోస్ అనేది మన ఛానల్ అయితే ఇక పెట్టదలుచుకోవట్లేదు. ఎందుకంటే ఎక్కడ వీడియోలు తీయాలన్నా కూడా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, ఎవరింటి దగ్గర తీయాలన్నా కూడా. సో ఇవాళ ఒక చిన్న వీడియో చేద్దామని. ఇవాళ వరలక్ష్మి sravansukravaram. నేనైతే ప్రతి సంవత్సరం sravansukravaram వ్రతం అయితే చేసుకోనండి. మాకు మా అత్తయ్య వాళ్ళకి అట్లా ఆనవాయితీ అయితే ఏం లేదు. సింపుల్గా ఇలా చీర పెట్టుకొని ప్రసాదం చేసి పెట్టుకొని ఇలా చేసుకుంటానమాట. సో ఇవాళ చేశాను. ఇవాళ వీడియో ఏంటంటే ఇప్పుడు చాలామంది ఫుడ్ ఫుడ్ ఛాలెంజెస్ చేస్తున్నారు కదా, అలా ఫుడ్ ఛాలెంజ్ అని ఏం కాదు, ఒక యాపిల్ వచ్చేసి వన్ మినిట్ లోపు తినాలని ట్రై చేస్తాను. సో అది అవుద్దో కాదో చూద్దాం. సో దేవుడి దగ్గర ప్రసాదం పెట్టిందే తీసుకుంటున్నాను ఒక యాపిల్ అయితే. సో కొంచెం చిన్న కాయ తీసుకుంటున్నాను, వన్ మినిట్లో కంప్లీట్ చేయడం చాలా కష్టం కాబట్టి. సో ఇప్పుడు టైం పెట్టి మీకు చూపించి వన్ మినిట్ లోపల తినడానికి అయితే ట్రై చేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి టైం పెడుతున్నాను, వన్ మినిట్ లోపల తినగలుగుతానో లేదో చూద్దాం. సో టైం వచ్చేసి స్టార్ట్ చేస్తున్నాను. అయిందా? ఉదయం అయిపోవచ్చు. వన్ మినిట్ దాటిపోయింది.
అయిపోయింది. ఒక్క నిమిషం యాభై సెకండ్లకు తిన్నా. వన్ మినిట్లో తినలేమనిపిస్తుంది. అది చిన్న యాపిలే నేను తీసుకుంది కూడా. సో నెక్స్ట్ ఏం ఛాలెంజ్ చేయాలో కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్.